Welcome to Amulya Astro Vasthu. ఈరోజు సంఖ్యాశాస్త్రం వల్ల ఉపయోగాలు తెలుసుకుందాము. అసలు సంఖ్యాశాస్త్రంలో సంఖ్యను బట్టి వారికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అసలు సంఖ్యాశాస్త్రం అంటే ఏంటి, వారికి జాతకుని నామం ప్రకారం వారు ఏ సంఖ్యకు చెందినవారు, ఆ సంఖ్య యొక్క ఫలితములు ఆ జీవితంలో ఎలా ఉంటాయి, అసలు సంఖ్యాశాస్త్రం ఏంటో తెలుసుకుందాము. మన పూర్వీకులు మహర్షులు వారి తపో సంపద చేత తమ దివ్యజ్ఞానము చేత చెప్పిన విధములుగా జ్యోతిష్య శాస్త్రమును మాదిరిగా ఈ సంఖ్యాశాస్త్రం కూడా మన జీవితంలో ప్రయాణం చేయవలసిన మార్గములను గురించి, మన జీవితంలో జరగబోయే సుఖ సంతోషాల గురించి తెలుసుకున్నట్లు ఉపయోగపడుతున్నది. సంఖ్యాశాస్త్రము మన దేశంలో మన పూర్వీకులు మనకు అందించిన శాస్త్రమే. మొదటి నుంచి మన మందు వారు ఈ శాస్త్రమును తెలుసుకొని ఈ శాస్త్రమునకు ఎంతో ప్రాధాన్యతనిచ్చినారు. ఇతర దేశంలో కూడా సంఖ్యాశాస్త్రము చాలామంది నమ్ముతారు. ప్రపంచంలోని దాదాపు అన్ని దేశముల వారు ఈ సంఖ్యాశాస్త్రమును ఉపయోగించుకొని లాభపడుతున్నారు. ఈ number లేక ఈ సంఖ్యకు సంబంధించిన వారు శాస్త్రంనే numerology అంటారు, తెలుగులో సంఖ్యాశాస్త్రం అంటారు. చాలా కాలం నుండి, చాలా దశాబ్దాల నుంచి ఈ అంకెలతో చాలా మహత్తు గలది. ఈ అంకెలలో చాలా మహత్తు కలదు. ప్రతి స్త్రీకి, ప్రతి పురుషునికి ఏదో ఒక number ప్రభావం తప్పనిసరిగా ఉండి తీరుతుంది. ఏదో ఒక number, లక్కీ number వారి జీవితంలో అద్భుతమైన సంఘటన కలుగు చేస్తుంది. వారికి వారి నేమ్ ప్రకారం కానీ, వారి పుట్టిన తేదీ ప్రకారం కానీ వారి లక్కీ number తెలుసుకోవడం వల్ల వారికి అద్భుతమైన సంఘటన వారి జీవితంలో చోటు చేసుకుంటాయి. సంఖ్యను లేదా నెంబర్ను ఉపయోగించడం వల్ల ప్రతి వ్యక్తి తన పనులలో విజయవంతం పొందవచ్చును. ఇటు అంకెలను గొప్ప శక్తి ఉంది. ఈ శక్తి వ్యక్తులకు ఉపయోగపడుతుంది, లాభం చేస్తుంది, అదృష్టం ప్రసాదిస్తుంది, గొప్ప గొప్ప విజయములను ప్రసాదిస్తుంది. సంఖ్యాశాస్త్రం ఆధారంగా ఏ వ్యక్తి ఏ సంఖ్యకు చెందినవాడు, అతని ఏ తేదీలలో మంచి సంఘటనలు జరుగుతాయి, అతనికి ఏ ఏ రంగు దుస్తులు ధరిస్తే అదృష్టం కలిసి వస్తుంది, అతని విద్య ఎలా సాగుతుంది, అతను ఎలాంటి వృత్తులు చేసుకుంటే బాగుంటుంది, వివాహ జీవితం ఎలా ఉంటుంది, ఉంగరంలలో ఏ రత్నం ధరిస్తే లాభ పొందుతారు, ఏ సంఖ్యలో పుట్టిన వారితో స్నేహం చేస్తే చేయవచ్చును, ఏ సంవత్సరంలో పుట్టిన పరిస్థితులలో ఏ ఏ సంవత్సరంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి, ఆరోగ్యం, ఆదాయం, మెరుగుదల విషయాల గురించి తెలుసుకోవడానికి సంఖ్యాశాస్త్రము చాలా ఉపయోగపడుతుంది. అంటే సంఖ్యాశాస్త్రం వల్ల ఒక వ్యక్తి యొక్క అదృష్ట సంఖ్య తెలుసుకోవచ్చు, ఆయనకి కలిసి వచ్చే దుస్తుల కలర్ తెలుసుకోవచ్చు, ఎలాంటి వృత్తులు చేసుకుంటే వారి అభివృద్ధిలోకి వస్తారో తెలుసుకోవచ్చు, వివాహ జీవితం వారికి ఎలా ఉంటుందో తెలుసుకునవచ్చును.
ఉంగరం ఏ ఉంగరం ధరించడం వల్ల వారికి మంచి జరుగుతుందో చెప్పవచ్చును. వారు ఏ ఏ సంఖ్యల వారితో స్నేహం చేయొచ్చు, ఏ ఏ సంఖ్యల వారితో స్నేహం చేయకూడదు, వారి శత్రు సంఖ్య, వారికి సరిపడని సంఖ్యలు తెలుసుకొనవచ్చును. ఇవి పుట్టిన తేదీ ప్రకారం కాకుండా వారికి పుట్టిన తేదీ లేని వారికి నేమ్ ప్రకారం కూడా చెప్పవచ్చును. మీరు ఒక పని చేయాలనుకుంటే మీ సంఖ్యకు చెందిన తారీఖులలో మీరు పనులు చేస్తే ఆ సంఖ్య ఆ రోజు మీరు పనిలో లాభం పొందే అవకాశము, మీరు పనిచేసే అవకాశము ఉంది. మీకు మీ సంఖ్యకు చెందిన తేదీలలోనే లాభం జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఈ అంకెలలో కొన్ని మంచి చేస్తాయి, కొన్ని సంఖ్యలు కీడు చేస్తాయి. కొన్ని సంఖ్యల యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ కీడు చేసే సంఖ్యలను శత్రు సంఖ్యలు అంటారు. అందరికీ అన్ని సంఖ్యలు కలిసి రావు, కొన్ని సంఖ్యలు చెడు చేస్తాయి. అలాంటి సంఖ్యలను తెలుసుకొని ముందు జాగ్రత్త చేయడం చాలా మంచిది. వ్యాపారాలలో కానీ ఇంకా ఏ ఇతర వాటిల్లో కానీ పార్ట్నర్షిప్ పొందిన వారు వారి శత్రువులతో వారు వ్యాపారం చేయడం వల్ల వారికి ఎప్పటికీ అయినా సమస్యలు ఎదురవక తప్పదు. అలాంటి సంఖ్య ప్రభావం ఉన్న రోజు అందరికీ అన్ని సంఖ్యలు కలిసి రావు, కొన్ని సంఖ్యలు చెడు చేస్తాయి. అలాంటి సంఖ్య ప్రభావం ఉన్న రోజులలో మీరు ఎలాంటి నూతన ప్రయత్నాలు చేయరాదు. మీ సంఖ్యకు చెందిన తేదీలలోనే మీరు ప్రయత్నం చేయడం అన్ని విధాలా మంచిది. సంఖ్యాశాస్త్రము మొత్తము 9 సంఖ్యల ఆధారంగా సంఖ్యలు కూడా 9. ఈ సంఖ్యలు 1, 2, 1వ సంఖ్య, 2వ సంఖ్య, 3వ సంఖ్య, 4వ సంఖ్య, 5వ సంఖ్య, 6వ సంఖ్య, 7వ సంఖ్య, 8వ సంఖ్య, 9వ సంఖ్య. ఏ ఏ తేదీలలో పుట్టినవారు ఏ ఏ సంఖ్యకు చెందినవారో నేను ఆల్రెడీ వేరే ముందు వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. అండ్ వారికి ఏ గ్రహ అధిపతి కూడా చెప్పాను. సంఖ్యాశాస్త్రమునకు ఒక వ్యక్తి యొక్క పుట్టిన తేదీ ఆధారముగా మీ పుట్టిన తేదీ ప్రకారంగా మీ సంఖ్యకు చెందిన మీరు ఏ సంఖ్యకు చెందిన వారో మొదట తెలుసుకొని ఆ తర్వాత మీ సంఖ్య యొక్క గుణగణములు ఏంటో తెలుసుకొని మీ సంఖ్య యొక్క ప్రత్యేకతమైన తెలుసుకొని ఆ తర్వాత ప్రభావం మీ జీవితంపై ఎలా ఉంటుందో మీరు నిజ జీవితంలో తెలుసుకోగలుగుతారు. మీ అనుభవం మీ సంఖ్య యొక్క ప్రభావం మీపై ఎలా ఉందని మీరు గుర్తిస్తారు. కాబట్టి ప్రతి వారు వారు పుట్టిన తేదీ ఆధారంగా వారు ఏ సంఖ్యకు చెందినవారో మొదట తెలుసుకోవాలి. సామాన్యంగా ఈ రోజుల్లో అందరికీ పుట్టిన తేదీ ఉంటుంది. అయితే పుట్టిన తేదీ లేని వారు వారి పేరుని ఇంగ్లీష్ అక్షరములతో మొదట రాసి ఆ తర్వాత వారు ఏ సంఖ్యకు చెందిన వారు తెలుసుకోవడానికి ఇంకో పద్ధతి కూడా ఉంది. ఉదాహరణకు మీరు పుట్టిన తేదీ 1వ తారీఖు 10వ నెల అనుకోండి. ఇందులో మీరు పుట్టిన తేదీ ప్రకారం మీరు 1వ సంఖ్యకు చెందినవారు. ఉదాహరణకు మీరు పుట్టిన తేదీ 10వ తారీఖు 10వ నెల 1970 అనుకోండి. ఇందులో మీరు పుట్టిన సంఖ్య ప్రకారం పుట్టిన తేదీ 10. రెండు సంఖ్యలు ఉన్నాయి కాబట్టి వీటిని కూడుకొని ఒకే సంఖ్యగా మార్చుకొని 1 + 0 = 1. మీ సంఖ్య, మీరు ఒకటో సంఖ్యకు చెందినవారు. అలాగే ఎవరైనా 9వ తారీఖు జన్మించినచో వారి సంఖ్య 9. ఎవరైనా 21వ తారీఖు జన్మించినచో వారి సంఖ్య 3. ఈ విధముగా సంఖ్యాశాస్త్రంలో వారి నెంబర్ తెలుసుకొని ముందు జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. వారికి ఆ నెంబర్ కలిసి వస్తుందా లేదో కూడా తెలుసుకోవచ్చు. లేనిచో వారు ఏం చేస్తే వారికి జీవితంలో బాగుంటుందో తెలుసుకోవడం చాలా మంచిది. Thank you. Subscribe Amulya Astro Vastu. మీకు జ్యోతిషపరంగా, వాస్తుపరంగా ఎలాంటి సమస్యలున్నా కమెంట్ చేయండి. Thank you. Subscribe Amulya Astro Vastu.